హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాం. బన్నీకి అయితే మేకలు మేకలు అంటుంటాడు. వానికైతే గొర్రె పిల్లలు మేక పిల్లలు అయితే ఇష్టం అనమాట. ఇంకా వాడిని కూడా పిలుచుకొని వచ్చిన, ఇంటి ముందరే కాబట్టి కొంచెం పక్కలో తోలుతున్నాం కాబట్టి వానికి ఇంకా ఈడే ఉండాలని ఇష్టం అనమాట. ఇంకా రాత్రి నుంచి వాడు సరిగ్గా మమ్ము అయితే తినలేదు. మమ్ము తినరా అంటే నేనైతే తిన్ను అంటాడు. ఇంకా చపాతీ అయితే చేసినాం, చపాతీ కూడా ఒక పీసు కూడా తినలేదనమాట వాడు. ఇంకా కబాబ్ తింటానంటున్నాడు. కబాబ్ కూడా చేసి పెట్టినా కూడా వాడు ఒక పీసు కూడా తిండు కూడా, అందుకనేసి తేలేదు. ఈరోజు తెద్దాం అనుకున్నాము, ఇంకా సాయంకాలం తెద్దామని ఊరికే అయినామన్నమాట. ఇప్పుడే తింటానంటున్నాడు. అందుకని వాళ్ళైతే చికెన్ కొట్టించుకొచ్చేకైతే పోయినారు. వాడికైతే కబాబ్ చేసి పెట్టాల, పెట్టినా కూడా తిండనమాట. ఇంకా మళ్ళీ నాకు దుబ్బు నొస్తుంది అది ఇది చెప్తా అంటాడు వాడైతే గిన. ఇంకా గొర్రె పిల్లల కాడైతే ఉండే వానికైతే ఇష్టం కాబట్టి ఇంకా భూ లేకున్నా కూడా వాడు గొర్రె పిల్లల కాడే ఉంటాడు. వానికి పిలుచుకోపోయి ఇంకా కబాబే కానీ చేసి పెట్టాలి కదా, వానికి ఇష్టమైంది పిల్లలకి ఏది ఇష్టమైతే అది చేసి పెట్టాలనేసి కబాబే చేద్దాం అనుకున్నాము. ఇంకా మాకైతే చికెన్ చార, వాడికైతే కబాబు. చార అయితే తిండనమాట. ఈ మధ్య అయితే కొంచెం చట్నీ పొడి అలవాటు చేసుకున్నాడు. ఇంకా వానికైతే కారము చార అనేది ఇష్టం ఉండదు. ఈ మధ్య చట్నీ పొడి అయితే అలవాటు చేసుకున్నాడు, కొంచెం కొంచెం అట్లా తింటా అన్నాడు అనమాట. ఇంకా మనం వీడియోలోకి వస్తే ఇంకా మంచాలు అయితే గిన గొర్రెల కాడ పనుకోనేకి మంచాలు అయితే చేపించినాము. బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, ఈ హైట్ కూడా ఉన్నాయి. ఇంకా మనమైతే కొంచెము బన్నిగాడు అట్లా ఎక్కే కాదు కాబట్టి వాడైతే కొంచెం క్రేట్ వేసుకొని అట్లా ఎక్కాల్సి ఉంటుంది పైన కూర్చోవాలంటే మంచం మీద. ఇంకా మామూలుగా ఇంట్లో ఉంటాం కాబట్టి మనమైతే ఎక్కించి కూర్చోబెడతాం దాంట్లో మీద. మనకు కూడా ఎక్కే కాదు, అంత పెద్దగా ఉన్నమాట. చూసాక ఇట్లా కనపడుతున్నాయి అంతే, చాలా హైట్గానే ఉన్నాయి. ఇంకా మామూలుగా అవ్వలు అయితే గిన అసలు దాని మీద ఎక్కే కూడా కాదు. అవ్వ అయితే ఇంకా చిన్న మంచం మీద పండుకుంటుంది. ఇంకా గొర్రెలు అయితే అక్కడ ఉన్నాయి.